షాపింగ్ మాల్స్ లో బ్రీతింగ్ బాల్కనీలు ఏర్పాటు చేసుకుంటే అగ్ని ప్రమాదాలు సంభవించే సమయంలో ప్రాణాపాయం నుంచి సురక్షితంగా బయటపడవచ్చని రాష్ట్ర విపత్తు స్పందన అగ్నిమాపక సేవల శాఖ డైరెక్టర్ జనరల్ మాదిరెడ్డి ప్రతాప్ సూచించారు. గత జూన్ 25న సౌత్ ఇండియా షాపింగ్ మాల్ లో జరిగిన అగ్ని ప్రమాదం అనంతరం రెనోవేట్ చేసిన భవనాన్ని పరిశీలించడానికి విచ్చేసిన డీజీ అదే షాపింగ్ మాల్లో పాత్రికేయుల సమావేశం ఏర్పాటు చేశారు. డీజీ మాట్లాడుతూ సంభవించిన వెంటనే అగ్నిమాపక సిబ్బంది 6 గంటల పాటు తీవ్ర ప్రయత్నం చేసి శ్రమించి మంటలను అదుపులోకి తీసుకొచ్చారని తెలిపారు. పాత్రికేయ సమావేశంలో regional fire officer N Niranjan Reddy, జిల్లా ఫైర్ ఆఫీసర్ జై మోహన్ రావు, సహాయ fire officer K Srinubabu, South India shopping mall regional manager P Naveen పాల్గొన్నారు.
అది తీసేసిన సందర్భాలు కూడా ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయని మీకు చెప్తున్నాం. మనకు సెక్రటేరియట్లో జరిగింది 25 కోట్లు పని చేయాలి, ఖాళీ 10 ఫైరింగ్లు పెట్టి ఈ పైడి విమానంలోనే అందరూ ఖచ్చితంగా సహాయం చేయాలి. అది రిలయబుల్గా పనిచేస్తుంది. మనకు 10 ప్రజల తరపున పోరాడే స్తంభం. ఆ స్తంభం, ఆ మాట, ఆ ప్రశ్న అడుగుతూ ఉంటే ఎవరు ఆ ప్రశ్నకి అతీతులు కాదు. ఆయన ప్రైమ్ మినిస్టర్ కావచ్చు, లేకపోతే ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా కావచ్చు, లేకపోతే లెజిస్లేటర్ కావచ్చు. అందువల్ల ఏంటంటే ఏమైనా వస్తువులు మిగులుతాయా? ఈ వస్తువులు సేఫ్ కాదు, మనిషి సేఫ్ కానప్పుడు ఆ తర్వాత 10 ఫ్లైట్లు వాటర్ వస్తే ఎందుకు సార్ అది? అసలు ఇది వర్స్ట్ టెక్నాలజీ సార్, యూజ్లెస్ technology. ఈ దీంతో చాలా మంది బిజినెస్ చేసుకుంటున్నారు కానీ ఇది వేస్ట్. మీరు అసలు చేయాల్సింది ఏంటంటే ఇట్లాంటి ప్లేసెస్ సేఫ్టీ. సార్, నేను వచ్చిన తర్వాతే అన్ని కారణాలు, ఫైవ్ కారణాలు ఏంటంటే ఎలక్ట్రికల్ సేఫ్టీ అని, ఎలక్ట్రికల్ చెక్ లిస్ట్ అని ఇంట్రడ్యూస్ చేశారు. భారతదేశంలో ఎక్కడ ఎలక్ట్రికల్ చెక్ లిస్ట్ లేదు. ఏం చెప్పమంటారు మీకు? గ్యాస్ ఉంటుంది. దాని తర్వాత దీనికి ఆ మాల్ ఎలా ఉందో మీరు చూడండి. ఇది నేను యూట్యూబ్ నుంచి ఫోటో తీశాను. ఇప్పుడు కూడా ఈ ఫోటోలు యూట్యూబ్లో ఉన్నాయి, వీడియోలు కూడా ఉన్నాయి, మీరు గమనించవచ్చు. 10 రోజుల క్రితం జరిగినటువంటి యాక్సిడెంట్ ఇన్ ఇరాక్, మన దేశం లాంటిదే, కానీ ఈ స్ట్రక్చర్ చూడండి, exactly similar to South India shopping mall, or లేకపోతే సిఎంఆర్ షాపింగ్ మాల్, లేకపోతే చెన్నై సిల్క్, లేకపోతే పిల్లలతో సహా 82 మంది ఈ చిన్న బిల్డింగ్లో ఇటువంటి షాపింగ్ మాల్ వర్కింగ్ టైంలో జరిగితే అంత భయంకరమైన ప్రమాదం జరుగుతుంది. ఎప్పుడూ జరగలా, ఎన్నో సంవత్సరాల క్రితం కాదు, గత 10 రోజుల్లో. అందుకనే నేను ఈ బొమ్మ తీసుకొచ్చాను, మీకు వీడియో చూపిస్తాం చూడండి.